నీ వాదన ఏంటంటే బేసికలీ నీ ప్రేమ అనేటటువంటి దానికి నిర్వచనం ఏంటంటే ఫస్ట్ కలిసేయాలి, ఆ అమ్మాయితో పాటు బెడ్ షేర్ చేసేసుకోవాలి, ఆ అమ్మాయి అవసరం తీరిపోవాలి. తీరిపోయిన తర్వాత ఏంటంటే అది నీ ఉద్దేశపూర్వకం, నీ నీ నీదేంటంటే కమిట్మెంటు. అసలు ఈ అమ్మాయితో పెళ్లి కాకముందు ఎందుకు కమిట్ అయ్యావు? అందుగురించే కదా ఇప్పుడు ఈ అమ్మాయితో పదిసార్లు కమిట్ అయినటువంటి అమ్మాయితో ఇప్పుడు రానంటున్నావు నువ్వు. సో నీ ఉద్దేశం ప్రేమ is equal to physical relationship అనే కాన్సెప్ట్తో వెళ్తే కనుక మేమైతే న్యాయం చేయలేం.
ఇంకా ఇప్పుడు ఏమీ తెలియదు కాబట్టి నార్మల్గా ఇతను ఏమన్నాడు, తనకు పెళ్ళి అయిపోయింది, రెండు సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చింది, మా ఇంట్లో వాళ్ళు ఒక సంబంధం చూశారు, ఆ అమ్మాయిని నేను ఇప్పుడు మాట్లాడాను, సో ఇప్పుడు తన్నే పెళ్లి చేసుకోవాలంటున్నానని చెప్పేసి ఇతను అంటున్నాడు. సో ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా పిలిపించి అసలు ఆ అమ్మాయి ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా పెళ్లి అయిన తర్వాత కూడా మళ్ళీ వదిలేసినటువంటి బాయ్ ఫ్రెండ్ దగ్గర రావాల్సినటువంటి ఉద్దేశం ఏంటనేది ఒకసారి తెలుసుకున్న తర్వాత మాట్లాడడానికి ఉంటుంది.
అట్లాగే.
ఇక్కడ రెండు చుక్కలు కనిపించినాయి, అక్కడ ఎన్ని చుక్కలు కనిపించాయి?
ఎన్ని చుక్కలు కనిపిస్తే చూడాలి.
చూడాలి. సో ఇక్కడ సురేష్ గారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరు విన్నారు కదా. మరి రక్షితను కూడా పిలిచి అసలు తన ప్రాబ్లం ఏంటనేది మనం తెలుసుకుందాం. రక్షిత నమస్తే. సో చెప్పమ్మా. సో ఇక్కడ సురేష్ అంతా కూడా చెప్పాడనమాట ఏమేం జరిగింది ఏంటి అని. నాకు ఒకటే ఒక పాయింట్ ఏంటంటే, నువ్వు ఆల్రెడీ తన్ని వదిలేసావు, వదిలేసి పెళ్లి చేసుకొని ఇప్పుడు బాబు నీ బాబాయ్ అని చెప్పేసి నువ్వు దీని దగ్గర రావడానికి ఉద్దేశం ఏంటి అసలు? అలా ఎవరన్నా చేస్తారా పెళ్ళైన ఆడవాళ్ళు?
నీకు పెళ్ళయిందమ్మా?
పెళ్ళయింది.
ఏమయ్యాడు అతను?
యాక్చువల్‌గా నేను వైజాగ్‌లో పుట్టి పెరిగాను మేడం. వైజాగ్‌లో చదువుకొని బెంగుళూరులో జాబ్ కోసం అని వెళ్ళాను. అక్కడ నాకు సురేష్‌తో పరిచయం ఏర్పడింది. అలా అలా పరిచయం కాస్త ప్రేమగా మారి ఇద్దరం లివింగ్‌లో ఉన్నాం. బయటకు వెళ్ళాం. బయట వీకెండ్స్ పార్టీ ఎంజాయ్ చేయడం, ఉండడం. సడెన్‌గా ఒకరోజు మనం కూడా ఎంజాయ్ చేద్దామని రూమ్ తీసుకొని వెళ్ళి ఉన్నాం. ఆ రోజు సడెన్‌గా ఏమైందంటే మార్నింగ్ లేచి చూసినప్పటికి నేను షాక్ అయ్యాను మేడం. తన పక్కన వేరే అమ్మాయి ఉంది యాక్చువల్‌గా.
ఓర్ని! వినడానికే విడ్డూరంగా ఉంది వీళ్ళకి. హ్మ్. చెప్పమ్మా.
ఇంకా నేను సరే అని నేనే డ్రాప్ అయిదామని ఇంకా నా దారి నేను వదిలేసి వెళ్ళిపోయాను మేడం. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సడెన్‌గా ఫ్రెండ్స్‌తో పార్టీ చేసుకున్నప్పుడు వాళ్ళు నన్ను బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశారు. ఏమైంది? ఏంటి? అంటే అప్పుడు సురేష్ పోన్లే ఒక్క తప్పు చేశాడు కదా! యాక్సెప్ట్ చేద్దామని ఇంకా నార్మల్‌గా మళ్ళీ కలిసిపోయాం మేడం. కలిసిపోతే ఇంకా ఫ్రె ఫ్రెండ్స్ అయినా సరే బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకు చేస్తున్నారు ఇట్లా అని ఒకరోజు అడిగితే నాకు మా ఇద్దరికి ఒక కామన్ ఫ్రెండ్ ఉండేవాడు. ఆ ఫ్రెండ్ చెప్పాడు. తనకు ఆల్రెడీ పెళ్లయిపోయి ఇద్దరు పిల్లలున్నారు. వాడిని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి అని అడిగాడు.
ఇది సురేష్‌కి మ్యారేజ్ అయిపోయి ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పారా? దాని గురించి మీరేమైనా ఎంక్వైరీ చేసుకున్నారా?
ఏమండి మీరు మాట్లాడేది ఇదిగోండి ఈ సురేష్ గురించేనా?
నిజమా కాదా అని?
ఆ! సురేష్.
మీరు చెప్పింది ఈ అమ్మాయి గురించే.
అరే! రెండు విరుద్ధమైన స్టోరీస్ ఎవరో వచ్చి కూర్చున్నారేమో అనిపిస్తుంది మాకిక్కడ.
చెప్పమ్మా. ఏమి ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి కామన్ ఫ్రెండ్స్ చెప్పారు.
చెప్పండి, మీరు చెప్పండి మొత్తం.
అది మీరు సురేష్ని ఎంక్వైరీ చేశారా?
చేశాను.
ఏమన్నా
నిజమే అని తెలిసిందా మీకు?
నాకైతే అంతగా ఏం క్లారిటీ రాలేదు మ్యామ్.
క్లారిటీ
బట్ నేను డిప్రెస్ అయ్యి ఇంకా ఇంట్లో వాళ్ళు నాకు మ్యారేజ్ ఫిక్స్ చేశారు. సో, ఇవన్నీ మర్చిపోయి హ్యాపీగా మ్యారేజ్ చేసుకుందామని మ్యారేజ్ చేసేసుకున్నాను మేడం. కాకపోతే ఏమైందంటే ఫస్ట్ నైట్ రోజు తెలిసింది ఆ అబ్బాయి పనికి రాదు, ఆ అబ్బాయి కాదు అని.
ఓహ్!
ఓకే.
ఇంకా తర్వాత కొన్నాళ్ళకి మా ఇద్దరి మధ్యన కూడా గొడవలు స్టార్ట్ అయ్యాయి.
హ్మ్.
ఇంకా గొడవలు స్టార్ట్ అయిన తర్వాత తను కొట్టడం, తిట్టడం, తాగి రావడం, అనుమానించడం అన్నీ స్టార్ట్ అయ్యాయి.
హ్మ్. హ్మ్.
అలా చేసినప్పుడు ఒకరోజు నేను సురేష్‌కి ఫోన్ చేసి, నీ అంత లవ్ నాకు ఎవరు చూపించలేరు. నాకు నువ్వు కావాలి అని మళ్ళీ తనకు కాల్ చేశాను.
హ్మ్. ఇప్పుడు అది కాదు ట్విస్ట్ ఇక్కడ. ఏంటంటే కనుక అతను ఇంపార్టెంట్ అని నువ్వు అంటున్నావు. అతనికి సంసారానికి పనికిరాడు అని చెప్పి. నిజంగానా అది సంసారానికి నిజంగా వ పనికిరాడా? లేదంటే పెళ్ళైనటువంటి కొత్త కొత్తలో ఆ కార్యక్రమం జరగకుండా తర్వాత ఏమైనా జరిగిన సందర్భాలున్నాయా?
యాక్చువల్‌గా తనైతే నాకు చెప్
ఎంతకాలం మీ ప్రయాణం? మీ మ్యారేజ్ ప్రయాణం ఎంతకాలం అమ్మా?
దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్‌లో అసలు మీ ఇద్దరి మధ్యన ఫిజికల్ ఇంటిమసీ నడవలే.
తను పనికి రాడని చె అస్సలు ఎక్కడ జరగ తనే చెప్పాడు.
అస్సల. ఎక్కడ జరగలేదు మీ ఇద్దరి మధ్యన. రైట్. రైట్. ఓకే.
పైగా తర్వాత రోజు ఇంట్లో వాళ్ళు నార్మల్‌గా అడిగారు.
హ్మ్.
ఏమైంది పర్లేదా బానే ఉందా అని అడిగితే అప్పుడు తను వాళ్ళ ఫ్యామిలీతో ఆ అమ్మాయికి పిల్లలు పుట్టారు అని నా మీద నింద వేశాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఫిజికల్ గానే కమిట్ అవ్వలేదు కదమ్మా మీరు.
ఒకటేంటంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇప్పుడు నార్మల్ గా మీ ఇద్దరికి దూరం ఉండడం అనేది ఒక టూ ఇయర్స్ అని చెప్పేసి అన్నావు.
హ్మ్. రైట్.
మరి ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో నీకు ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చి ఉండాలిగా.
ఎప్పుడు కన్సీవ్ అయ్యావమ్మా? ఇప్పుడు నీ బేబీ వయసు ఎంత?
Eight months.
Eight months baby, one and half year back marriage. Okay. So నువ్వు మ్యారేజ్‌లో మ్యారేజ్ అయినటువంటి ఆహ్, ట్వెల్వ్ మంత్స్ తర్వాత నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు. అంతే కదా?
అంతే వన్ ఇయర్ తర్వాత ప్రెగ్నెంట్ అయినట్లు.
వన్ ఇయర్ తర్వాత ప్రెగ్నెంట్ అయ్యావు. మరి దానికి ఇక్కడ లెక్క టాలీ అవ్వట్లేగా?
అంటే మధ్యలో మళ్ళీ ఏమన్నా ఇద్దరు కలిసి ప్రేమించుకున్నారా?
మీరు చెప్పిన దాన్ని బట్టి అసలు
మీ పేరు ప్రేమ అని ఒక డైలాగ్ వేసుకుంటున్నారు కదా, అలా ఏమన్నా కలిసారా మీ ఇద్దరు?
మధ్యలో మధ్యలో ఏమైనా నడిసిందా కథ?
కాదమ్మా, విడిపోయి టూ ఇయర్స్ అని సురేష్ గారు చెప్పారు. మీరు మ్యారేజ్ చేసుకుని టూ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ చేసుకున్నారు. మీరు చెప్పడం ఏంటంటే మీ హస్బెండ్ ఇంపార్టెంట్
బిడ్డ వయసు?
మేడం అంటే అది నేను చెప్తాను మేడం.
అని.
ఒకరోజు
నువ్వే బాగా చెప్తావు.
స్టోరీ.
హ్మ్.
ఒకరోజు అదే వాళ్ళ హస్బెండ్ ఇలా గొడవ పెడుతున్నారు, అది ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తే పెళ్ళైన తర్వాత ఒక రోజు నేను వెళ్ళాను మేడం వాళ్ళ ఇంటికి.
అరే భాయ్, నువ్వు ఇప్పుడు దాకా ఏం చెప్పావు? టూ ఇయర్స్ నుంచి ఆ అమ్మాయిని నేను చాలా ట్రై చేశానండి, దొరకలేదు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాను, ఇంకేముంది సూసైడ్ అటెంప్ట్ చేశాను, దూకేపోయానండి, కాపాడేశారు అందరూ అన్నట్టు షో ఆఫ్ ఇచ్చావు.
కలవలేదు, ఆ సూసైడ్ అటెంప్ట్ చేశాను. ఆ
ఇప్పుడు వచ్చి మధ్యలో వెళ్ళి దుకాణం పెట్టి మళ్ళీ లవ్ చేసావు కదా.
నీకు ఎక్కడికక్కడ కథ నడిపించావు. ఆ! పెళ్ళికి ము- ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నప్పుడు ఒక కథ. నిజంగా నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారా? ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నటువంటి టైంలో వేరే పెళ్లి అని చెప్పి కామన్ ఫ్రెండ్స్ చెప్పింది ఫస్ట్ ఆ కథ ఏంటి? అది నిజమా?
యాక్చువల్లీ నాకు అప్పుడు పెళ్ళయింది సార్.
హ్మ్.
ఆ అమ్మాయి నేను
ఏ బాబు ఏం మాట్లాడుతున్నావమ్మా? తెలిసే మాట్లాడుతున్నావా? ఇందాక చాలా సిన్సియర్గా ఏదో కథ చెప్పినట్టుగా అలా కథ చెప్తూ వచ్చావు. కథలు చెప్పడానికి వచ్చావా ఇక్కడ?
అంటే అసలు ఆ స్టోరీ గురించి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు మేడం.
కథలు చెప్పడానికి వచ్చావా ఇక్కడ?
ఇక్కడ చెప్ మేడం ఆ స్టోరీ అవసరం లేదు.
నీ కాలేజ్ స్టడీ దగ్గర నుంచి చెప్తున్నాను అప్పటి నుంచి, తెలుసా నీకు? ఇలా అప్పుడు లవ్ చేశాను, ఇలా చేశాను అని చెప్పి చాలా మంచి ఒక కథ అల్లుకొని రాసుకొని వచ్చి చెప్పినట్టుగా చెప్పావు. మళ్ళీ పెళ్ళైందన్న విషయం చెప్పనే లేదు. కొత్తగా ఇప్పుడు పేరెంట్స్ నాకు పెళ్లి సంబంధాలు చూశారు, నంబర్ షేర్ చేసుకుంటాం, ఏదో పెద్ద అనకూడదులే నోటి నుంచి, కానీ పెద్ద ఇదిగా నువ్వు ఫోన్ నెంబర్స్ తీసుకొని మాట్లాడానని చెప్పావు. ఇప్పుడేంటి ఇది? పెళ్ళైన తర్వాత కూడా అమ్మాయిని కూడా కలిసావు, ఇక్కడ ఈ అమ్మాయిని కలిసావు పెళ్లి కాకముందు, అంతకుముందు పెళ్ళయిందని చెప్తున్నావు.
హానెస్ట్ గా సిన్సియర్ గా నీకు ఎంతమంది అమ్మాయిలతో సంబంధాలు అయినాయి, ఏ సంబంధాలు ఉన్నాయి, నీకు ఎంతమంది పిల్లలు, ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి, ఈ మూ ఈ మూడిట్లో లెక్క బాబు ఇప్పటికైనా నిజం పలుకు.
ఇప్పుడు పెళ్లి గురించి ఒకటి మేడం మీకు నిజం చెప్పాలి ఏంటంటే, నేను ఒక చిన్న తప్పు చేశాను. ఏంటి అంటే, నేను యాక్చువల్లీ వేరే అమ్మాయితో ఉన్నప్పుడు ఈ అమ్మాయి చూసేసింది, నాకు ఏం చెప్పాలి ఏంటి తెలియదు. బట్ ఈ అమ్మాయి కూడా కావాలి అని నాకు అనిపించేది. అలా జరుగుతున్న క్రమంలో ఇంకా నాకు అనిపించింది, ఈ అమ్మాయిని ఎప్పుడైనా మనకి చాలా ఇబ్బంది అవుతుంది ఈ అమ్మాయితో, నేను ఈ అమ్మాయితో ఇంకెక్కడికి బయటికి వెళ్ళను. సో ఇప్పుడు చూసింది కాబట్టి నన్ను ఇంకా టైట్ చేసేస్తుంది, ఎవ్రీథింగ్ నన్ను టైట్ చేస్తుంది, నా మీద ఒక స్పై లాగా వర్క్ చేస్తుంది అనిపించింది. అప్పుడు ఆ క్రమంలో ఇంకా మా ఫ్రెండ్తో అమ్మాయికి అబద్ధం చెప్పించా, నాకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
సో ఇక్కడ మా తను మిమ్మల్ని వదిలేయడానికి
నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు యాక్చువల్లీ.
ఎందుకంటే నువ్వు స్టోరీ లైన్ మీద స్టోరీ లైన్ చెప్తున్నావు, part one, part two, part three. Final గా నేను నిజాయితీ పరుణ్ణే, కానీ ఈ అమ్మాయి మీద ఇష్టం లేకుండా ఫ్రెండ్స్ ద్వారా నడిపించినటువంటి కథ. ఈ అమ్మాయి మీద ఎందుకు ఇష్టం లేదు మరి మరి తమరికి?
పై నా మీద ఇంకా ఇప్పటి నుంచి టైట్ చేసేస్తుంది.
చేసిందమ్మా, నువ్వు ఆల్రెడీ ఒక అమ్మాయితో రెడీ హ్యాండెడ్ గా దొరికినా కదా అమ్మాయి అనుమానిస్తుందని భయం. అసలు ఈ అమ్మాయితో లవ్ లో ఉండగా నువ్వు ఇంకొక అమ్మాయితో ఎందుకు మంచం మీద ఉన్నావు?
ఆ రోజు మందు తాగాం మేడం, అది తెలియక ఇంకా.
అలాంటప్పుడు ఈ అమ్మాయిని ఎంతో గాఢంగా ప్రేమించానని చెప్పేసి అన్నావు కదా, ఇలా నాకు తెలియకుండా జరిగిపోయిందని అట్లీస్ట్ నువ్వు క్షమాపణ అడుగుండాల్సింది కదా. అంతేకాకుండా అబద్ధాల మీద అబద్ధాలు ఎందుకు చెప్పించావు నువ్వు అలాగా?
మేడం అమ్మాయిలు అందరూ ఎట్లా అంటే, అందరూ అని కాదు కానీ అమ్మాయిలు ఎలా ఉంటారు
తెలుసా మీకు?
అందరూ అంటే కనుక వంగ పెట్టేస్తారు
అంతే అడ్డంగా.
సారీ సార్, అదే సారీ మేడం. యాక్చువల్లీ అప్పుడు ఏంటంటే ఒకవేళ వీళ్ళకి ఒక అనుమానం అనేది స్టార్ట్ అయిందంటే అది ఇంకా అలాగా చాప కింద నీరులాగా వెళ్ళిపోతుంది అనే ఒక క్రమం ఆ మైండ్ లో అలా ఉండిపోయింది. ఈ అమ్మాయిని ఎలాగైనా వదిలించుకోవాలి అని ఒక ఐడియాతో ఇంకా అలా.
ఏం చదువుకున్నారండి? అమ్మాయిల సైకాలజీ మీద వెళ్ళి చదువుకొని వచ్చారా ఏంటి మీరు?
నువ్వు అసలు సూసైడ్ చేసుకుని చచ్చిపోయే రకమేనా బాబు?
అందరిని చంపే రకం పైగా.
సూసైడ్ అంట, నువ్వంట ఈ అమ్మాయి వెళ్ళిపోయిందని సూసైడ్ అంట, డ్రింక్ అంట. అసలు మీ తల్లిదండ్రుల్ని నిన్ను ఎలా నమ్మారా బాబు ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి? అసలు ఈ వ్యవహారాలన్నీ మీ పేరెంట్స్ కి తెలుసా?
ఆ అమ్మాయి వెళ్ళిపోయేలా చేసింది
తెలుసా? నాళ్ళ పరువు ఎందుకు తీస్తావు? నాకు తెలుసు, వాళ్ళకి తెలియదు. ఏ తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయరు. నువ్వు మా దగ్గర ఎంత అబద్ధాలు చెప్తున్నప్పుడు అక్కడ అన్ని స్టోరీలు చెప్తున్నావు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.